హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 27వ సర్గము. విశ్వామిత్రుడు శ్రీరామునకు వివిధములగు అస్త్రములను సొంగుట. మహాయశస్వి అయిన విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఆ రాత్రిని అచ్చటనే గడిపెను. సంతోషముతో మందహాసమునర్చి శ్రీరామునితో మృదుమధురంగా ఇట్లు పలికెను. లోక ప్రశంసలను అందుకొనుచున్న ఓ రాకుమార, తాటకవధతో నేను మిక్కిలి సంతుష్టుడినైతిని. నీకు భద్రమగుగాక. వివిధములగు అస్త్రములను నీకు పరమ ప్రీతితో వసంగితును. యుద్ధమున నిన్నెదిరించిన వాడు ఎంతటి వారైనను, కడక దేవతలు, అసురులు, గంధర్వులు, నాగులు మొదలగు వారు ఎవరైనను నేను ఇచ్చడి ఈ అస్త్రములచే నీకు వశమగుదురు. వారిని నీవు అవలీలగా జయింపగలవు. నీకు భద్రమగును. ఓ రఘువీర, దివ్యమైన ధర్మచక్రమును, కాలచక్రమును, తీక్షణమైన విష్ణు చక్రమును, ఇంద్రాస్త్రమును వసంగెదను. ఓ నరవర మహాబాహు, వజ్రాస్త్రమును, శివునకు సంబంధించిన మహాశూలమును, బ్రహ్మ శిరోనామకాస్త్రమును, ఐషికాస్త్రమును, ఉత్తమోత్తమమైన బ్రహ్మాస్త్రమును ఇచ్చెదను. ఓ నరశ్రేష్ఠ రాకుమార, మీ ఉభయులకును మోదకి, శిఖరి అను దివ్యములైన గదలను అందింతును. ఓ రామ, ధర్మపాసమును, కాలపాసమును, వరుణపాసమును, శక్తి సంపన్నమైన వారుణాస్త్రమును సమకూర్చెదను. పుష్కాసని, అర్ధ్రాసని అను రెండు దివ్యాస్త్రములను, శివునకు సంబంధించిన మహాస్త్రమును, నారాయణాస్త్రమును ఇచ్చెదను. ఓ పుణ్యపురుష, అగ్నిదేవునకు ప్రియమైన శిఖరము అను పేరుగల ఆగ్నేయాస్త్రమును సమకూర్చెదను. ఓ కాకుత్స్థ, ప్రదనము అను పేరుగల వాయవ్యాస్త్రమును, హయశిరస్సు అను పేరుగల అస్త్రమును, క్రౌంచాస్త్రమును, విష్ణుశక్తి శివశక్తి అను శక్తిద్వయమును నీకొసంగెదను. రాక్షసులు ధరించునట్టి భయంకరమైన కంకాలము, ముసలము, కపాలము, కంకణము అను ఈ అస్త్రములు అన్నింటినూ నీకు ఇచ్చెదను. మహాబాహువుడైన ఓ రాజకుమారుడా, విద్యాధరులు ప్రయోగించినట్టి నందనము అను మహాస్త్రమును, ఖడ్గరాజమును వసంగెదను. ఓ రాఘవ, గంధర్వులకు ప్రియమైన మానవాస్త్రమును, నిద్రను కలిగించునదియు నిద్రను పోగొట్టునదియు అయిన అస్త్రములను, సౌరాస్త్రములను నీకిచ్చెదను. సుప్రసిద్ధ రాజకుమారుడువైన ఓ నరోత్తమ, వర్షణము, శోషణము, సంతాపనము, విలాపనము అను అస్త్రములను మరియు మన్మధుడకు ప్రీతికరములైన ఎవ్వరికిని ఎదిరింప శక్యముగానిది అగు మదనమును అను అస్త్రములను, అట్లే పిశాచములకు ఇష్టమైన మోహన నామకాస్త్రమును గైకొనుము. నరశ్రేష్ఠుడవైన ఓ రాజకుమార, తామసము, సౌమనము, సంవర్తము, తిరుగులేని మౌసలము అను అస్త్రములను, ఓ మహాబాహు, సత్యాస్త్రము, శ్రేష్టమైన మాయాధరము, శత్రు పరాక్రమములైన నిర్వీర్యమనర్చు సూర్య సంబంధమైన తేజప్రభ నామకాస్త్రమును స్వీకరింపుము. మహాబాహు, ఓ రాకుమార, సోమదేవతకు సంబంధించిన శిశిరము అను పేరుగల అస్త్రము, విశ్వకర్మ నిర్మితమైన సుదారుణాస్త్రము, భగదేవతకు సంబంధించిన దారుణాస్త్రము, మనువునకు చెందిన సీతేషు అను అస్త్రము మొదలగు ఈ అస్త్రములు అన్నియును కామరూప శక్తి గలవి, మహాబల సంపన్నులు, మిక్కిలి శ్రేష్టములైనవి. వీటిని నీవు నా నుండి వెంటనే గ్రహింపుము. అంతటా విశ్వామిత్ర మహర్షి శుచియై పూర్వాభిముఖుడై ఆయా అస్త్రములను వాటికి సంబంధించిన అధిష్టాన దేవతా మంత్రపూర్వకంగా రామునకు ఇచ్చెను. ఈ అస్త్రములు అన్నింటినీ పొందుట దేవతలకు సైతం అసాధ్యము. అట్టి మహాస్త్రములు అన్నింటినీ ఆ మహాముని రామునకు అందించెను. సర్వసమర్థుడైన విశ్వామిత్ర మహర్షి అస్త్రమంత్రములను రామునకు ఉపదేశించి తదిష్టాన దేవతల ఆయన ఆజ్ఞలను అనుసరించునట్లు చేయుటకై వారిని స్మరించుచు జపించుచుండెను. అంతటా ఆ మహా అస్త్రములు అన్నియు శ్రీరాముని చేరెను. పిమ్మట ఆ మంత్రాధిష్టాన దేవతలందరూ సంతోషముతో శ్రీరామునకు అంజలి ఘటించి ఇట్లనిరి: ఓ రాఘవ, నిన్ను చేరిన మేమందరము త్రికరణ శుద్ధిగా మీ సేవకులమై యుందుము. శ్రీరాముడు తన కరస్పర్శతో వారిని స్వీకరించి స్మరించినంత మాత్రమునే మీరు నన్ను చేరుడు అని ఆదేశించి వారిని పంపివేచెను. మిక్కిలి తేజస్శాలి అయిన శ్రీరాముడు ప్రసన్న చిత్తుడై లక్ష్మణుడితో గూడి విశ్వామిత్ర మహామునికి అభివాదనమొనర్చి ఆ ముని వెంట ప్రయాణమయ్యెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే సప్తవింశః సర్గః.